Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో కంటిన్యూషన్ అండి.
కనుమ రోజుని భోజనం అది చేసిన తర్వాత మేము మధ్యాహ్నం నుంచి తీర్థం అయితే వెళ్తున్నాము. ప్రభల తీర్థం జరుగుతుంది కదా పొంగల్కి, సో వెళ్తున్నాం అనమాట. దారిలో కూడా ఇలా ముమ్మిడివరం దగ్గర కొన్ని ప్రభలు అయితే కనిపించినాయి, అలా వీడియో అయితే షూట్ చేశాను. ఆ తర్వాత మేము వచ్చేసి అయినవిల్లి వెళ్తున్నాం ఫస్ట్. ఇక్కడ ముక్తేశ్వరం దగ్గర కూడా ప్రభలు అయితే దారిలో కనిపించినాయి ఇంకా వెళ్ళకుండానే. సో ఇవన్నీ దాటుకుంటూ ట్రాఫిక్లోంచి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయ్యింది. ఫస్ట్ అయితే మేము అయినవిల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి మళ్ళీ ముక్తేశ్వరం వచ్చి ముక్తేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అయితే ప్రభల తీర్థం అనేది జరిగిందనమాట. అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత జగ్గన్ తోట అయితే వెళ్ళామన్నమాట. అక్కడ చాలా పెద్ద తీర్థం అయితే జరుగుతుందని చెప్పేసి వెళ్ళాము. ఎవ్రీ ఇయర్ అయితే మేము
ముమ్మిడివరం దగ్గర చెయ్యేరులో తీర్థం అయితే జరుగుతుంది, అక్కడికి వెళ్ళే వాళ్ళము.
కానీ ఇయర్ వచ్చేసి ఇలా అయినవిల్లి అండ్ అలాగే జగ్గన్ తోట అయితే వెళ్ళి చూసి వచ్చామన్నమాట. ఎక్కడ చూసినా ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో ట్రాఫిక్లో చాలా ఇబ్బంది పడాల్సి వచ్చిందనమాట. చూసారు కదా, ప్రభలని అయితే ఇలా తీసుకెళ్తున్నారు. పోటా పోటీగా ప్రభలని అయితే రెడీ చేశారు. చాలా బాగా డెకరేట్ చేశారనమాట ఒక్కొక్కటిని. ఫ్రంట్ వస్తుంది చూసారు కదా హంస, అదైతే చాలా బాగుంది, అన్నిటికన్నా హైలైట్ అనమాట. చామంతి పూలతో చాలా బాగా డెకరేట్ చేశారు. మధ్య మధ్యలో కుందన్స్ టైప్లో పెట్టి చామంతి పూలు ఉంటాయి కదా, వైట్ చామంతి, దాంతో అయితే చాలా బాగా చేశారు. చూసారు కదా ఎంత బాగా కనబడుతుందో. మేమైతే మధ్యాహ్నం 1:30 ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళాము. నైట్ ఇంటికి వచ్చేసరికి అయితే 9 అయ్యింది. చాలా రకరకాల ప్రభలు అయితే ఉన్నాయి, వాటన్నిటిని కూడా చూసాము, చాలా బాగా అనిపించింది. అండ్ మీరు ప్రభల తీర్థం ఎప్పుడైనా వెళ్ళారా లేదా అనేది కింద అయితే కామెంట్ చేయండి. ఇదిగోండి టెంపుల్ దగ్గర అయితే ఈ విధంగా పెట్టారనమాట బయట. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇంకా చాలా ప్రభలు అయితే ఉన్నాయి. అందరూ వెళ్ళి అలా దండం పెట్టుకుని వస్తున్నారు ఒక్కొక్కళ్ళుని. ఈ వీడియోస్ అన్నీ కూడా మా చెల్లె షూట్ చేసింది. ఇంకొంచెం చూసారు కదా, టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ప్రభలు అయితే పెట్టారు. అసలు ఖాళీ లేదు, ఎక్కడ చూసినా జనమే కనిపిస్తున్నారనమాట. నుంచోడానికి కూడా ప్లేస్ లేదు, అలా ఉన్నారు అందరూ కూడాని. ఇక్కడ చూసిన తర్వాత బయలుదేరి మేమైతే జగ్గన్ తోట అయితే వెళ్ళిపోయాము. సో వెళ్ళే దారిలో అక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఉంటే అక్కడ ఆగామన్నమాట, గంగలకుర్రు దగ్గర. సో వాళ్ళ ఇంటి ముందు అయితే చాలా ట్రాఫిక్ అయితే ఉంది, బండ్లను అయితే వెళ్ళనివ్వట్లేదు. అందుకని చెప్పేసి వాళ్ళ ఇంటి పక్కనే బండి అయితే పార్క్ చేసి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. అక్కడ కాసేపు ఉండి ఆ తర్వాత నడుచుకుంటూ ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది జగ్గన్ తోట, అక్కడికైతే వెళ్ళాము. అప్పటికి ప్రభలు అయితే ఇలా కాలువలో ఉన్నాయన్నమాట. అటు సైడ్ నుంచి 2 ప్రభలను అయితే నీటిలో తీసుకొస్తారు. గంగలకుర్రు ప్రభ అలాగే అగ్రహారం ప్రభ అని చెప్పి 2 ఉంటాయి. సో వాటి రెండింటిని కూడా కాలువ దాటే తీసుకొస్తారనమాట. మిగిలినవన్నీ కూడా పైనుంచే వెళ్తాయి. పూర్వం నుంచి వస్తున్న ఆచారం అంట, అందుకని చెప్పేసి వీళ్ళు కూడా ఇలాగే నీటిలోంచే తీసుకొస్తారు. పక్కనే వంతెనున్నా సరే వెళ్ళేటప్పుడు వంతెన మించి వెళ్తారు, కానీ వచ్చేటప్పుడు మాత్రం ఇలా నీటిలోంచే తీసుకొస్తారు, వంతెన మించి అయితే వెళ్ళరంట. సో ఇవి చూడడానికే చాలామంది అయితే వస్తారు. ఇక్కడ చూసారు కదా ఎంత జనం ఉన్నారో. ఆల్రెడీ చాలామంది అయితే వెళ్ళిపోతున్నారు మేము వచ్చేసరికి. సో ట్రాఫిక్లో చూసాము, చాలామంది అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ ఎంతమంది ఉన్నారా, ఇంకొకంతమంది అయితే ఇంట్లోకి వెళ్ళిపోయారనమాట. మిగిలిన వాళ్ళందరూ కూడా ఇక్కడ చూస్తున్నారు. కానీ చాలా డేంజర్గా అనిపిస్తుంది ఇదంతా చూస్తూ ఉంటేని. చూసారు కదా ఎలా కూర్చున్నారో అందరూని కాలువ దగ్గర. ఆ తర్వాత ఒక ప్రభను అయితే పైకి తీసుకొచ్చేసారు. ఆ తర్వాత మేము వెళ్ళి ఇంకా తోటలో ఏమైనా ప్రభలు ఉన్నాయి ఏంటి అనేది చూడడానికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ చాలా దుకాణాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. వాటన్నిటిని కూడా చూసేసి ఇంకా చీకటి పడుతుంది కదా, మళ్ళీ వెళ్ళడానికి ఇబ్బంది అయిపోతుంది కదా అని చెప్పేసి మేమైతే చీకటి పడకుండానే బయలుదేరి అయితే వచ్చేసాము. ఇలా మేమైతే సంక్రాంతి పండుగని ఇలా ఎంజాయ్ చేసాము. ఇంకా ఆ రోజుతో పండగ అయితే వెళ్ళిపోయింది కదా. మీరందరూ సంక్రాంతి పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కింద కామెంట్ చేయండి.
ఇంకా నెక్స్ట్ డే అయితే అందరూ ఇలా రథం ముగ్గు వేసి
పొంగల్కి అయితే సెండ్ ఆఫ్ ఇచ్చేస్తారు కదా. చూసారు కదా రథం ఎంత బాగుందో. ఇదైతే మా ఇంటి దగ్గర వేయలేదు, మా అత్తయ్య గారు అమ్మాయి అయితే సెండ్ చేసింది. వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.